అందరికీ నమస్కారం. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో తన పార్టీకి చెందిన నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు జైల్లో ఉంటే పరామర్శకుపోయాడు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఇరవై రోజులు కూడా కాలే, మా నాయకుడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యి ఏప్రిల్ జూన్ పన్నెండవ తేదీ అయితే ఈ రోజుకి ఇరవై రెండు రోజులైంది. పాపం జగన్మోహన్ రెడ్డి గారు అధికారం పోయి ఒక ఫ్రస్ట్రేషన్ లేకపోయి మాట్లాడిన తీరునంతా రాష్ట్ర ప్రజలు ఇప్పుడే చూశారు మీడియాలో. ఒక హత్య ఆరోపణలో కేసులో ఇరుక్కున్న వ్యక్తిని ఈరోజు జైలుకు పోయి చూశాడు ఆయన. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యాడంట ఆయన. ఒక విధ్వంసం సృష్టించిన మనిషి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. నేను ఒకటే అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా ఈ రామకృష్ణారెడ్డి గారి మీద త్రీ not seven కేసులు కావచ్చు, ఇతరత్ర కేసుల్లో జైల్లో పోయాడు కదా, ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈయన మీద కేసులు వేశాయని చెప్పి నేను అడుగుతూ ఉంటా. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఆయన మీద కేసులు నమోదయ్యా. ఆ రోజు chandrababu naidu గారు ముఖ్యమంత్రి. chandrababu naidu గారికి అధికారం వచ్చింది జూన్ పన్నెండవ తేదీ ముఖ్యమంత్రి అయితే, అంతకుముందు ఆయన చేసిన విధ్వంసానికి ఎన్నికల కమిషను సుమోటివ్ చర్యలు తీసుకునింది. దాని మీద హైకోర్టుకు పోయాడు ఈయన, సుప్రీంకోర్టుకు పోయినాడు, అన్ని చోట్ల తిరస్కరణ గురైన తర్వాతే ఈరోజు పోలీసులు అరెస్ట్ చేసి త్రీ not seven case పెట్టి జైల్లో పెట్టారు. సాక్షాత్తు రాజ్యాంగాన్ని ధ్వంసం చేశాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్ లేకపోయి పోలింగ్ పెట్టెలను ధ్వంసం చేసిన కేసు రాష్ట్రమే కాదు, దేశమే కాదు, యావత్ ప్రపంచమంతా చూసింది. భారతదేశంలో ఎన్నికలు ఈ విధంగా అధికార పార్టీ నాయకులు చేస్తారా అని చెప్పి రాజ్యాంగాన్ని ధ్వంసం చేశారు మీరు. అటువంటి నాయకుడిని మీరు ఈరోజు జైలుకు పోయి పరామర్శకు పోయి chandrababu naidu గారిని హెచ్చరిస్తారా? ఐదు సంవత్సరాలు ఒక విధ్వంస పాలన చేశారు మీరు. ఎన్నికలు జరుగుతున్న సమయం, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో కూడా విధ్వంసం చేసే ప్రయత్నం చేశారు, దొరికిపోయినారు. మా chandrababu naidu గారు ఎప్పుడూ రాజ్యాంగాన్ని గౌరవిస్తాడు, పరిరక్షిస్తాడు. నలభై రెండు సంవత్సరాలు, నలభై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ రోజు అరాచకాన్ని కానీ, అన్యాయాన్ని కానీ, అవినీతి కానీ ఎంకరేజ్ చేసిన మనిషి కాదు ఆయన. ఈ ఇరవై రోజుల్లోనే మచ్చుకు రెండు ఉదాహరణలు చెప్తాను. రాయచోటి శాసనసభ్యుడి గారి కుటుంబ సభ్యురాలు ఏదో మాట్లాడితే ఇమ్మీడియట్గా